అలా వచ్చేస్తుంది అన్నాను.
లేదు మేడం, అంటే మార్నింగ్ మార్నింగ్ కదా కొంచెం ఇంకా అంటే ఇంకా ఎక్కువ తీసుకోవట్లేదు అలాంటివి.
సరే.
నిన్న హ్యాపీనెస్ అది వేరు. నెక్స్ట్ మళ్ళీ అన్నమాట.
లలిత చెప్పు,
మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోండి, నిన్న ఏం జరిగిందో ఒకసారి చేసుకొని స్టార్ట్ చేస్తే అయిపోయాయి.
నిన్న నీ స్కూల్లో జరిగిన విషయం చెప్పమ్మా లలిత,
హరే కృష్ణ గురూజీ.
కొంచెం గట్టిగా చెప్పు.
యాక్చువల్లీ గత 15 సంవత్సరాల నుంచి నేను ఆ కాలేజ్ లో వర్క్ చేస్తున్నాను గురూజీ. 15 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫెలిసిటేషన్ చేస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం మాకు లెక్చరర్స్ లేదా ప్రిన్సిపల్ మేనేజ్మెంటే సెలెక్ట్ చేస్తారు. ఈ సంవత్సరం అది ఛాన్స్ స్టూడెంట్స్ కి ఎలక్షన్స్ ఇచ్చారనమాట. ఎలక్షన్స్ ఇస్తే వాళ్ళు ఎలక్షన్స్ లో ఫీడ్బ్యాక్ ద్వారా ఎలక్షన్స్ ద్వారా తీసుకుంటే 98% తో నన్ను సెలెక్ట్ చేసుకున్నారు స్టూడెంట్స్ అందరూని. అది చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేని విషయం, ఎందుకంటే నేను ఉంటాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అండ్ నెక్స్ట్ ఏమో నాకు నేను చదువుకున్న గురువులు కానీ నా స్టూడెంట్స్ ఇద్దరు చెరో పక్కన ఉండి నాకు అది ఫెలిసిటేషన్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఒకప్పుడైతే ఇది ఉద్యోగం మానేద్దాము, ఇంకా ఇలాంటి ఉద్యోగం నేను చేయలేను అని ఫీల్ అయ్యాను. కానీ నిన్న స్టూడెంట్స్ ని మా మేడం ఒక ఆవిడ అడిగారు, మీకు మీరు ఎంత ఎలక్షన్ పెట్టినా అంతమంది ఓటేసి ఆవిడని సెలెక్ట్ చేశారు కదా, ఆవిడ అస్తమానం మిమ్మల్ని తిడుతూనే ఉంటారు, ఎందుకు సెలెక్ట్ చేశారు మీరు అని చెప్పేసి అని. అయితే స్టూడెంట్స్ అందరు చెప్పారు, మేడం తిడుతుంటే మాకు మా అమ్మలా అనిపిస్తుందండి, అంతే తప్ప ఆవిడ తిడుతున్నట్టు మాకు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, మా అమ్మ చెప్పిందనే అనిపించింది మాకు అందరికీ. వాళ్ళందరూ గట్టిగా నన్ను హగ్ చేసుకొని వాళ్ళ యొక్క ఆనందాన్ని మా అమ్మ అనుకుని వాళ్ళందరూ హగ్ చేసుకొని బాధపడుతుంటే ఒకలా అనిపించింది గురూజీ. ఆ ఫీలింగ్ అసలు నేను మళ్ళీ ఇంకందరి అనుభూతిని మళ్ళీ పొందలేనేమో అనిపించింది. సో చాలా హ్యాపీగా ఉంది అసలు. ఎందుకంటే ఒకనొక టైంలో ఈ జాబ్ మానేద్దాము, ఇంక నేను చేయలేను ఇంకా అనుకున్నాను. ఈ క్రియలోకి వచ్చిన తర్వాత నేనైతే ఎంత అనుభూతిని పొందాను అంటే మాటలు లేవు అసలు. ఇంతకు మించి ఇంకేం నాకు ప్రొఫెషనల్ ఇంకేం కావాలని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. పిల్లల నుంచి ఒక మంచి ఎక్స్పీరియన్స్ నేను తీసుకున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది అదైతే.
ఓకే, ఇదంతా ఎప్పటి నుంచి జరిగింది నీకు?
హరే కృష్ణ.
ఎన్ని రోజుల నుంచి జరిగింది?
నేను ఈ యోగ రహస్యాలు క్లాస్ జాయిన్ అవ్వడానికి ముందైతే కనుక నేను ఇంకా ఆల్మోస్ట్ జాబ్ మానేద్దామని ఫిక్స్ అయిపోయి యోగ రహస్యాల క్లాస్ కి వచ్చాను. ఇంట్లో కూడా చెప్పేశాను నేను, ఆ టార్చర్ భరించలేకపోతున్నాను, నాకు స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది, నేను ఈ జాబ్ చెయ్యను ఇంకా, నేను
నీది గవర్నమెంట్ జాబా?
గవర్నమెంట్ జాబ్ గురించి.
ఓకే.
మానేస్తా అంటే మాది గవర్నమెంట్ జాబ్ లో కాంట్రాక్ట్ బేసిక్ గురించి.
నీ స్కేల్ ఉండమ్మా, నీ స్కేల్ ఎంత?
నమస్కారం గురూజీ. నా స్కేల్ వచ్చి 62 గురూజీ.
50,000. దాన్ని కూడా వదిలేద్దాం అనుకున్నావు నువ్వు.
62 వదిలేద్దాం ఎందుకంటే
నీ స్కూల్లో ఉన్న టార్చర్కి భరించిన జాబ్ కూడా వదిలేద్దాం అనుకున్నావు నువ్వు.
అవును గురూజీ.
Very good. చెప్పు.
ఇంకా జాబ్ కూడా ఎందుకంటే మనశ్శాంతి లేని చోట అసలు వర్క్ చేయలేము, ఇంక నేను మానేయాలి, అసలు ఉండకూడదు ఇంకా అనేసి అని అనుకున్నాను గురూజీ. ఎలా అయినా సరే ఇంక మానేయాలి, ఎక్కడైతే చేయకూడదు ఇంకా అసలు అలా అనేసి అనుకుని ఇంట్లో కూడా చెప్పేసాను, నేను స్ట్రెస్ ఫీల్ అవ్వలేకపోతున్నాను, లేదంటే ఒకసారి ఏమైపోతానో నేను మళ్ళీని అన్న ఫీలింగ్ వచ్చేసింది గురూజీ. నాతో ఏడ్చేసేదాన్ని రోజు ఇంటికి రావడం ఫుల్గా ఏడవడమే పని. ఇంకా నేను చేయను ఈ జాబ్ చేయను, నేను ఏమైపోతానో, నాకు భయం వేస్తుంది, నేను చేయలేను ఈ జాబ్, చాలా స్ట్రెస్ ఉంటుంది, నేను చేయను అనేసి అని అలా ఫీల్ అయ్యి నేను యోగా క్లాసెస్ కి, యోగ రహస్య క్లాస్కి వచ్చాను గురూజీ. ఆ 4 రోజులు అక్కడ నేను నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో నేను మళ్ళీ చాలా ఫ్రెష్ గా కాలేజ్ కి 4 రోజులు క్లాస్ అయిన తర్వాత నేను కాలేజ్కి వెళ్తుంటే ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే నాలో వచ్చినాయి. ఎవరు తిట్టినా నాకేమి నేను అసలు నాకు అనిపించేది కాదు. తిడతారు అనుకున్న వాళ్ళు కూడా నాతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవడము, అండ్ నెక్స్ట్ వాళ్ళు నాతో చాలా ఫ్రీగా ఉండడము. మనసులో ఒకసారి భయం వేసినా కానీ మళ్ళీ వాళ్ళని నేను అనుకోవడం అన్నమాట, మనసులో వీళ్ళు తిడతారేమో, ఎప్పుడు తిట్టేవారు కదా, వాళ్ళు తిట్టట్లేదంటే ఒకసారి ఫీల్ అయ్యేది అనమాట. ఫీల్ అయ్యి అవును తిట్టారు నాకు పాజిటివ్ అనుకోని మళ్ళీ నన్ను నేను సెట్ చేసుకోవడం, మళ్ళీ అలాగా పాజిటివ్ ఎక్కువ చూసాను గురూజీ. అయితే పాజిటివ్ చూసాను కానీ వాళ్ళలో ఇంకా ఏదో మూల కోపం ఉంటుంది అనే ఫీలింగ్. నిన్న పొందిన అనుభూతి అయితే మాత్రం అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు గురూజీ.
ఓకే.
అసలు పిల్లలే భగవంతుడు అంటారు, భగవంతుడి రూపంలోనే వచ్చి నాకు ఎంతటి అదృష్టాన్ని ఇచ్చాడేమో ఈ యోగ రహస్యాల క్లాస్ ద్వారా అనేసి అనిపించింది గురూజీ.
నీ స్కూల్కి సంబంధించిన ప్రతిరోజు ప్రహ్లాదలో పెడుతున్నావు కదా.
షూర్ గురూజీ, రోజు పెడతాను.
ఇప్పుడు ఇదంతా మనం చేసిన కార్యంలాగా ఉందా, లేదు అంటే భగవంతుడు చేసిన కార్యంలాగా ఉందా మీకు?
మనం చేసిన కార్యం అని నేను ఎప్పుడు అనుకోవట్లేదు గురూజీ. ఎందుకంటే మనం చేసిన కార్యం అయితే నేను గత 15 సంవత్సరాల్లో ఇంతకంటే ఎక్కువ వర్క్ చేశాను. అసలు ఈ నెలలో నేను చేసిన వర్క్ కంటే కూడా ఈ 14 సంవత్సరాల నుంచి ఎక్కువ వర్క్ చేశాను. అప్పుడు నాకు ఎటువంటి రిజల్ట్ అయితే లేదు. అండ్ నెక్స్ట్ ఎంత చేసినా విలువ లేదు, నాకు ఎప్పుడు రెస్పెక్ట్ లేదు, ఎప్పుడు చాలా ఇదిగానే చూసేవారు అన్న ఫీలింగే ఉండేది నాకు.
ఈ నెల రోజుల్లో నేను మిగతా రోజుల కంటే కూడా చాలా తక్కువ పనే చేశాను. ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు నేను. అంటే అది స్ట్రెస్ ఫీల్ అవ్వలేదు అంటే ఒకవేళ ఈ క్లాసెస్ వల్ల నన్ను నేను తేలిక చేసుకున్నానా అలా అని నేను అనుకునేదాన్ని. ఇదివరకు నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేదాన్ని. ఇంట్లో వర్క్ పనిచేసి, కాలేజ్కి వెళ్ళి పనిచేసి నేను ఇంతవరకు నేను చేయలేకపోతున్నాను, నాకు స్టామినా సరిపోవట్లేదు, నా స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, ఇలాగే చెప్పేదాన్ని ఇంట్లో కూడా. కానీ ఈ నెల రోజులు నేను వర్క్ కూడా చాలా తక్కువే చేసినట్టే లెక్క మిగతా చూసి. కానీ మరి ఈ రిజల్ట్ ఎంత గొప్ప రిజల్ట్ వచ్చింది అంటే, అవార్డు వచ్చింది, ప్రైజ్ ఇచ్చారు అనే దానికంటే కూడా పిల్లల్లో నా స్థానం అంత గొప్పగా ఉంది అనేదంటే అది మాత్రం గురువు ఇచ్చింది, పరబ్రహ్మ స్వరూపం ఆయన ఇచ్చిందే, భగవంతుడు ఇచ్చిందే తప్ప నేను భౌతికంగా ఆధారపడిందని మాత్రం నేను అనుకోవట్లేదు గురుజీ. అదంతా ప్రహ్లాదలో ఈ క్రియ వల్లే జరిగిందని మనస వాచ కర్మ కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ స్టేజ్ మీద అనౌన్స్ చేయగానే ఫస్ట్ నా నోట్లోంచి వచ్చిన పదం హరే కృష్ణ.
<laughs>
అస్సలు తలుచుకుంటూనే స్టేజ్ ఎక్కాను గురుజీ. వాళ్ళందరూ కేకలు పెడుతున్నా, వాళ్ళందరూ అరుస్తున్నా సరే నేనైతే హరే కృష్ణ హరే అసలు ఆ ఆనందంలో కూడా నాకు ఆ జపమే వచ్చింది. ఆయన తలుచుకుంటూనే ఎక్కాను, ఆ ఎనర్జీలోనే ఉన్నాను నేను. సో చాలా హ్యాపీ అనిపించింది గురూజీ. ఇదంతా కూడా కేవలం నేను నన్ను నేను పరబ్రహ్మతో పెట్టుకోవడం వల్లే, ఆయన వల్లే జరిగింది ఇదంతా అని నేను అనుకుంటున్నాను గురూజీ.
రైట్.
ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఈ 2 రోజుల్లో నా మీద నాకు ఆ మీద వాళ్ళందరికీ అంత ప్రేమ పుట్టదు కదా. ఇన్ని రోజుల వరకు తిట్టిన ఆవిడే మా డిపార్ట్మెంట్ కి ఈవిడ మాకు మంచి స్ట్రెంగ్త్ అని మైక్ లో అనౌన్స్ చేయడము, అందరూ అక్క అనడము, అండ్ నెక్స్ట్ మా కాలేజ్ లో ఈవిడ ఈ డొక్క సీతమ్మ ఎవరి కాకలన్నా ముందు పరిగెట్టుకొస్తాయి అని ప్రిన్సిపల్ అనౌన్స్ చేయడము, ఇవన్నీ కొంచెం ఇన్ని రోజులు లేని ఎప్పుడూ కాదు కదా గురుజీ. ఎప్పుడు ఎవరికి ఆకలన్నా పెడతాము, ఎప్పుడు ఎవరి వర్క్ అన్నా చేస్తాను. కానీ మరి ఇన్ని రోజులు లేని, ఇన్ని సంవత్సరాలు లేని రిజల్ట్ ఈ నెలలోనే ఇప్పుడే వస్తుందని మరి అనుకున్నప్పుడు అది కంపల్సరీగా కూడా భగవంతుడు ఈ యోగ రహస్యాల క్లాస్ అని నేను 100% 200% నమ్ముతున్నాను గురుజీ.
Very good. బాగుంది. ఎప్పుడైతే పరబ్రహ్మ స్వరూపానికి మనము శరణాగతి పొందుతామో ఆయన చూసుకుంటాడు ఇక్కడి నుంచి అన్నీ కూడా. నిన్నటి వరకు జరిగిన కార్యం ఏదైతే ఉందో, ఇప్పుడు ఇక్కడ ఇలా ఏదైతే జరుగుతుందో ఇది ఈ ఫలము, దీన్ని ఫలం అంటాము. ఇప్పుడు ఇక్కడ ఇలా జరుగుతుంది, దీన్ని ఫలం అంటాము. ఈ ఫలానికి ఈ ఫలంలో మనం దుఃఖాన్ని అనుభవిస్తున్నా, సంతోషాన్ని అనుభవిస్తున్నా ఇది ఫలము. దుఃఖాన్ని అనుభవిస్తున్న ఫలము, సుఖాన్ని అనుభవిస్తున్న ఫలము రెండు కూడా నిన్న లేదు మొన్న లేదు అవతల మొన్న లేదు నెల రోజుల క్రితమో లేదు సంవత్సరం క్రితమో లేదు క్రిత జన్మలోదో ఆ కార్యం యొక్క ఫలమే ఇప్పుడు మనము భోగిస్తున్నాము. భోగం అంటే గొప్పగా కాదు, భోగం అంటే సుఖ దుఃఖాలను అనుభవించడం భోగము. ఓకే, సుఖ దుఃఖాలను అనుభవించడం భోగము. నిన్న జరిగిన కార్యానికి ఈరోజు అనుభవిస్తున్నాము. నిన్న అంటే నిన్న అనుకోద్దు, ఒక సంవత్సరం క్రితమో 10 సంవత్సరాల క్రితమో క్రితం జన్మ అనుకోండి, లేదా అంతకుముందు జన్మలో అనుకోండి, ఏదైనా సరే బ్యాలెన్స్ ఉంటేనే వస్తుంది. ఈ సుఖ దుఃఖాన్ని భాగం అనుభవిస్తున్నాము అంటే నిన్నటి కార్యం యొక్క ఫలితము, ఇది గమనించండి. నెక్స్ట్ సెకండ్ ఏదైతే ఉందో ఆ కార్యంకి నేనే బీజం వేసుకుంటాను. నెక్స్ట్ సెకండ్ జరిగే ఫలానికి నెక్స్ట్ సెకండ్ వచ్చే ఫలం ఏదైతే ఉందో ఈ క్షణం నా యొక్క కార్యమే. ఓకేనా? ఈ క్షణం యొక్క కార్యమే. ఈ క్షణం నేను ఏదైతే కార్యం చేస్తుంటానో ఆ కార్యానికి సంబంధించిన ఫలము నెక్స్ట్ సెకండ్ వస్తుంది. అది నెక్స్ట్ సెకండ్ ఎప్పుడు వస్తుంది? ఇంతకు ముందు చేసిన కార్యాల యొక్క ఫలం ఏదైతే ఉందో క్లియర్ అయిపోయినప్పుడు. అంటే నేను 1,00,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నాను. ఆ 1,00,000 రూపాయలు డిపాజిట్ కానీ వడ్డీ వస్తుంది. ఈ క్షణానికి ఆ వడ్డీ అసలు కూడా తీసేసుకుంటే ఇంకా బ్యాంకులో జీరో బ్యాలెన్స్ ఉంది. అప్పుడు ఈ క్షణం మళ్ళీ నేను బ్యాంకులో 1,00,000 రూపాయలు వేసుకుంటే నెక్స్ట్ మరలా వచ్చే రోజుకి వడ్డీ వస్తుంది. అలాగా అంతకుముందు చేసిన కార్యాల యొక్క ఫలము పూర్తయిపోతే గనక ఈ క్షణానికి ఈ క్షణం చేసే కార్యానికి ఫలము నెక్స్ట్ సెకండ్కే వస్తుంది. అంతకుముందు చేసిన యొక్క కార్యాల యొక్క ఫలం ఇంకా అనుభవించలేదు అంటే, సుఖ దుఃఖాలను ఏదైతే ఉందో అనుభవించలేదు అంటే ఇంకా అనుభవిస్తూ ఉంటాము. బట్ ఈ క్షణం చేసిన కార్యము స్టోర్ అయి ఉంటుంది. మీకు అర్థమైంది? అర్థం కాలేదా అందరికీ? బాగా అర్థం చేసుకోండి.
అర్థమైంది గురూజీ.
ఇప్పుడు అనుభవిస్తున్న ఫలము ఇంతకు ముందుది, అంతకు ముందుది, అంతకుముందు చేసిన కార్యం యొక్క ఫలము. ఇప్పుడు ఈ క్షణం నేను చేసే ఆలోచన కార్యము నెక్స్ట్ సెకండ్కి ఫలం కింద వస్తుంది. అది నెక్స్ట్ సెకండ్కే ఫలం కింద రావాలి అంటే ఇంతకుముందు చేసిన యొక్క కార్యాల యొక్క ఫలం పూర్తి అయిపోవాలి. సుఖ దుఃఖాల యొక్క భోగ ఫలం ఏదైతుందో పూర్తి అయిపోవాలి. పూర్తి అయిపోతే కనుక ఈ క్షణం చేసిన కార్యము యొక్క ఫలము నెక్స్ట్ సెకండ్కి వస్తుంది నాకు. ఇంకా అవ్వలేదు, పూర్వం చేసిన కార్యాల యొక్క ఫలం ఇంకా పూర్తిగా తీసుకోలేదు, నేను సుఖ దుఃఖాలను తీసుకోలేదు అంటే ఇంకా ఉంది అంటే అది అయిపోయిన తర్వాత ఈ క్షణం చేసిన కార్యం యొక్క ఫలితము నెక్స్ట్ మరలా ఈ పూర్తి అయిపోయిన తర్వాత వస్తుంది అది. అందుకనే మీ అందరికీ ఏం చెప్తున్నానంటే అది పూర్తయినలో మనకు తెలీదు కాబట్టి అనుభవించాలి కాబట్టి, లేదు పూర్తి అయిపోతే క్లియర్ అయిపోయినాయో ఏదో జరిగింది, ఈ క్షణం నుంచి మన యొక్క ఆలోచనలన్నీ కూడా పాజిటివ్ వేవ్స్గా వెళ్తూ ఉంటే, పాజిటివ్ వైబ్స్కి వెళ్తూ ఉంటే, ఏ మాత్రం మాలిన్యకరమైన ఆలోచన చేయకుండా, భయంతో కూడిన ఆలోచన చేయకుండా, దుఃఖంతో కూడిన ఆలోచన చేయకుండా, కష్టంతో కూడిన ఆలోచన చేయకుండా, ఆల్రెడీ ఇప్పటికే దుఃఖం ఉంది, కష్టం ఉంది, అనారోగ్యం ఉంది, బాధ ఉంది, ఏదో ఉంది, దాని గూర్చి ఆలోచన చేయకుండా ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు చక్కగా యోగ రహస్యాల్లో సుసంస్కరణ సంస్కరణ చేయడము, చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవడము, ప్రహ్లాదలో పెట్టుకుంటూ ఉంటే నెక్స్ట్ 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 సెకండ్కో, నెక్స్ట్ మినిట్కో, నెక్స్ట్ అవర్కో, నెక్స్ట్ డేకో, నెక్స్ట్ ఇయర్కో, నెక్స్ట్ బర్త్కో ఏమో చెప్పలేం మనం. ఏం జరిగిందో ఎలా జరుగుతుందో తెలియదు. నెక్స్ట్ బర్త్కో తీసుకెళ్తుంటాం. అంటే జరిగింది జరిగిపోయింది, జరగాల్సింది మన చేతుల్లో లేదు, కానీ ఉంది. మన థాట్స్తో రిలీజ్ చేసుకుంటే, ఎందుకంటే మనసే మన యొక్క జీవితము, మనసే మన యొక్క జీవిత కాలము నడుస్తుంది, మనసే మన యొక్క సృష్టి. ఏదైనా సరే మన సృష్టే. మన సృష్టిని మనం అంగీకరించగా భగవంతుని యొక్క సృష్టిలో ఉన్నాము, భగవంతుని యొక్క సృష్టిలో ఉన్నాము, ఇదంతా కూడా భగవంతుడే చేస్తున్నాడు అన్న భావనతో మనము భయపడుతున్నాము. భగవంతుడు ఏమీ చేయలేదు. భగవంతుడు కేవలం ఈ సృష్టిని సృష్టి చేసి వదిలేశాడు అంతే. భగవంతుడు కేవలం ఈ సృష్టిని సృష్టి చేసి వదిలేశాడు. ఆ సృష్టిలో సకల చరాచర జీవులు 84 లక్షల జీవరాశులు, అందులో ఒక జీవరాశి మానవ జీవరాశి కూడా మనం ఉన్నాము. ఓకే, 84 లక్షల జీవరాశుల్లో మనం కూడా ఉన్నాము. ఆ 84 లక్షల జీవరాశులు వాటి యొక్క కార్యానికి ఫలితం అవి అనుభవిస్తున్నాయి. అందులో ఒక జీవరాశి అయిన నేను కూడా నా యొక్క కార్యానికి ఫలితం నేను అనుభవిస్తున్నాను. నా యొక్క కార్యం యొక్క ఫలితమే నా జీవనము, నా యొక్క కార్యం యొక్క ఫలితమే నా అనుభవము, నా కార్యం యొక్క ఫలితమే నా జీవితము. ఎలా కార్యాలు చేసానో వాటికి తగ్గ ఫలాల్ని ఇప్పుడు భుజిస్తున్నాను. ఆనందంగా కానీ, దుఃఖంలో కానీ, కష్టంలో కానీ, సంతోషంలో కానీ, ఆర్థిక స్థితిగతులు అభివృద్ధిలో కానీ, ఆర్థిక స్థితిగతులు దరిద్రంలో కానీ, ఆరోగ్యంగా కానీ, అనారోగ్యంగా కానీ ఫలాన్ని అనుభవిస్తున్నాను. ఈ క్షణం నుంచి మీరు పరబ్రహ్మ స్వరూపానికి పూర్ణ శరణాగతి చెంది నేనేమీ చేయడం లేదు, అంత ఆయనే నా చేత చేయిస్తున్నాడు అంటే ఇంకా మీకు జీవత్వంతోనే ఉంటే, ఆత్మతత్వంతో ఉండకుండా, నేను ఆత్మని అన్న జ్ఞానం ఇంకా లేకుండా ఉండి జీవత్వంతో ఉంటూ ఆత్మజ్ఞానాన్ని అనుభవిస్తూ ఇప్పుడు ఈ శరణ చెప్పుకోవాలి, పరబ్రహ్మ స్వరూపమే నాతో చేయిస్తున్నాడు అన్నప్పుడు మీ యొక్క కార్యాలన్నీ కానీ ఫలితము ఆయన తీసేసుకుంటాడు, మీకు మంచి ఫలాన్ని ఇస్తాడు. ఓకేనా? మంచి ఫలాన్ని ఇస్తాడు మీకు.
లేదు నేను పూర్తి ఆత్మజ్ఞాన స్థితిలో ఉన్నాను, నేను ఆత్మజ్ఞాన స్థితిలో ఉన్నప్పుడు పరబ్రహ్మ స్వరూపం మళ్ళీ ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది, ఇదే. ఇప్పుడు ఇది చేస్తూ ఉంటుంది కార్యాలు. ఏ కార్యాలు చేస్తుంది? కార్యాలు చేస్తుంది, కానీ కార్యాల యొక్క ఫలితాన్ని అది తీసుకోదు, చేస్తూ ఉంటుంది అంతే. ఈవెన్ బాహ్యంగా ఏ కార్యాలు చేస్తున్నా కానీ, శారీరకంగా కార్యాలు చేస్తుందే కానీ మానసికంగా తన యొక్క ఆత్మజ్ఞాన స్థితిలోనే ఉంటుంది. అప్పుడు ఏ విధమైన కార్యం యొక్క ఫలితము నాకు అంటదు, హాయిగా జరుగుతుంది అంత. అదే కానీ ఆత్మజ్ఞాన స్థితిలో నేను ఇంకా లేకుండా జీవత్వంతోనే ఉంటూ నా కార్యాలు చేస్తున్నప్పుడు దాని యొక్క ఫలాలు నేను తీసుకుంటాను, మంచి చెడు. అదే కానీ జీవత్వంతో ఉంటూ, బాగా అర్థం చేసుకోండి, జీవత్వంతో ఈ వీడియో ఒకటి రెండు సార్లు బాగా వినండి, అర్థమవుతుంది బాగా. అదే కనుక నేను జీవత్వంతో ఉంటూ కార్యాలు చేస్తూ ఈ కార్యాలు నేను చేయడం లేదు, ఆయన నా చేత చేయిస్తున్నాడు అన్న భావనతో చేస్తూ పోతూ ఉంటే ఆ కార్యం యొక్క ఫలితం ఏదైతే ఉందో మంచిగా మనకు వస్తుంది. ఆయన ఇస్తాడు, ప్రసాదాన్ని ఇస్తాడు మనకి. ఫలం ఏదనేది ఏదైతుందో ప్రసాదము, భగవంతుని యొక్క ప్రసాదము. ఆ ప్రసాదం భగవంతుడు ఇస్తాడు. ఓకేనా? అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
రైట్. అందరూ హరే కృష్ణ చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
రైట్.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే
అందరూ వచ్చారా?
హరే కృష్ణ గురూజీ.
హరే కృష్ణ తల్లి.
బాలు గారు రాలేదండి.
హరే కృష్ణ.
నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని సమూలంగా తొలగిస్తున్నాను.
గురువు గారు అయిపోయింది 20 టైమ్స్.
అటుపక్క ఇటుపక్క చేసావా?
చేశాను గురువు గారు.
Very good. Hands clean చేసుకో.
ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఓకే.
ఎవరు వరుస అవుతుంది?
అనురాధ అయిపోయిందా? అనురాధ అయిపోయిందా?
గురుజీ అయిపోయింది గురుజీ.
అయిపోయింది గురూజీ.
ఓకే, హ్యాండ్స్ క్లీన్ చేసుకోండి.
చేశాను గురూజీ.
శక్తి తీసుకోండి, శక్తి ప్రదానం చేయండి.